Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను ఒక మంచి రెసిపీ చూపిస్తాను మీకు. నేను మసాలా జామకాయలు తయారు చేస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది ఇది. దానికి ఏం అక్కర్లేదు, జామకాయలు, ఉప్పు, కారం. ఇవి ఏంటంటే చాలా కాయలు కాస్త ఒగరుగా ఉంటాయి కదా, అలాంటి కాయల్ని మనం ఇలా మసాలా జామకాయలు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
Johnny, Johnny, yes, Papa. Eating ice cream, no, Papa. ఏ చెల్లి, అలక్క చెల్లి, నేను వెనక్కి తిరుగుకుంటాను. జానీ జానీ అని నా వెనకాల నుంచొని నువ్వు చెప్పాలి. Johnny, Johnny, yes, Papa. Eating chocolate, no ice cream. Eating ice cream, no, Papa. Telling lies, no, Papa. Open your mouth, ha ha ha. Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, telling lies, no, Papa. Open your mouth. Ice cream అనుకో, ice cream అనుకో, ice cream అనుకో, ice cream, ice cream అనుకో నీకు. అసలు రాత్రిపోతే తింటాం మళ్ళీ తర్వాత.
ఉమ్.
చెప్పేవా? టీ. Hello friends, hi friends, hi friends, hi hi friends, hi friends. నా కోసమేనా?
అవునమ్మా.
ఈ మసాలా జామకాయ చాలా టేస్టీగా ఉంది. ఈ సమ్మర్లోనూ ఇలాగ ఫ్రూటు ఇలా తినడం వల్ల మనకి శరీరానికి కూడా చలవ చేస్తుంది అన్నమాట. చాలా బాగుందండి. పచ్చి జామకాయలు కానీ పండు జామకాయలు కానీ ఏ అయినా చేసుకోవచ్చు ఇలాగ. ఈ పచ్చిమిర్చి ఈ చెట్టుకి కాయలు కాసినాయి, కొంచెం ముదిరినాయి. సరే ఉన్న కాయలన్నీ కోద్దామని టెర్రస్ మీదకి వచ్చాను, మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. ఈరోజు అంటే 5-6 చెట్లు ఉన్నాయి కానీ ఈ ఒక్క చెట్టుకే కాపు ఫస్ట్ బాగా వచ్చింది, కాయలు కూడా ముదిరినాయి అనమాట. ఫస్ట్ హార్వెస్ట్ చేసిన పచ్చిమిర్చి అనమాట. ఇవి చాలా కారంగా ఉంటాయి. ఇంచుమించు ఇవి 2 కూరలు కూడా వేసుకోవచ్చు, అంత కారంగా ఉంటాయి.